Uttarpradesh లోని Ayodhya లో రామమందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు తన జన్మస్థలంలో కొలువుదీరాడు. నగుమోముతో బాలరాముడిగా కనువిందుగా భక్తులకు దర్శనమిచ్చాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ, ఆలయ ప్రారంభోత్సవం కొనసాగిన విషయం తెలిసిందే. రాముల వారికి మోదీ తొలి పూజలు చేశారు. విగ్రహం కళ్లకు కట్టిన వస్త్రాన్ని మోదీ తొలగించి కాటుకను పూశారు. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి వేలాది మంది ప్రముఖులు హాజరయ్యారు. దిగ్గజ పారిశ్రామికవేత్తలు, సినీ హీరోలు, బాలీవుడ్ సెలబ్రిటీలు, క్రికెటర్లు, సామాజిక కార్యకర్తలు, హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధులు రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని కనులారా వీక్షించారు. ఏపీ నుంచి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి justice NV Ramana, Telugu Desam party అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, Megastar Chiranjeevi, ఆయన భార్య Surekha, mega power star Ram Charan, నటుడు సుమన్, Pawan Kalyan Ayodhya రామాలయానికి వెళ్లిన వారిలో ఉన్నారు. నిజానికి ఆహ్వాన పత్రికలను అందుకున్న వారితో పోల్చుకుంటే తెలుగు రాష్ట్రాల నుంచి Ayodhya కు వెళ్లిన వారి సంఖ్య తక్కువే. Junior NTR కు ఆహ్వానం అందినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఆయన అటు వెళ్లలేదు. జీవితంలో ఒక్కసారి మాత్రమే లభించే అరుదైన కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. దేవర షూటింగ్లో ఉండటం వల్లే ఎన్టీఆర్ Ayodhya కు వెళ్లలేదు. బాలరామాయణం సినిమాలో బాలరాముడిగా నటించారు జూనియర్. రాముడి క్యారెక్టర్తోనే తన సినిమా కెరీర్ను ఆరంభించారు. తారక రాముడి పేరును పెట్టుకున్నారు. అయినప్పటికీ Ayodhya ప్రారంభోత్సవానికి వెళ్లకపోవడం వల్ల ఆయనపై ట్రోల్స్ పడుతున్నాయి.